నమస్తే మేడం.
ఓ, నువ్వా త్రివేణి? రామ్మారా. ఏమిటి విశేషం? చాలా రోజుల తర్వాత ఇలా వచ్చావు.
విశేషమే మేడం, మీ స్కూల్లో సంగీతం నేర్చుకున్న ఈ అల్లరి త్రివేణి అతి త్వరలో జైలు పాలు కాబోతోంది.
ఏమిటి, జైలు పాలు కాబోవడమా?
అదే మేడం, పెళ్ళంటే ఆడదానికి జైలు లాంటిదే కదా.
ఓ, నీ పెళ్ళా? చాలా సంతోషం అమ్మా.
మీరు తప్పకుండా రావాలి.
అలాగే, తప్పకుండా వస్తాను.
నేను వస్తానండి.
మంచిదమ్మా.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. దేవీం వాచమజనయంత దేవాః.
విషయం ఏమిటంటే అసలు ఏం జరిగిందంటే,
రండి బాబు, మీకోసమే చూస్తున్నాను, కూర్చో.
ఇంకా ముహూర్తానికి టైం ఎంతుందండి?
గుడ్ మార్నింగ్ సార్.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన
ఇంకా పది నిమిషాలు ఉంది సార్. అన్నట్టు కాఫీలు, టీలు, కూల్ డ్రింక్స్ ఏమైనా?
నాకేం అక్కర్లేదు, ముందు వెళ్ళి మిగతా వాళ్ళకి మర్యాద చేయండి.
మహాగణపతయే నమః. ఆవాహించుకోండి.
అలాగే సార్. అలాగే.
మహాగణపతయే నమః. ధ్యాయామి ఆవాహయామి. తానో మంత్రే సమోజ్జందుహాబాధేనుర్వాగస్మానుపసుష్ఠుతేతు సుముహూర్తోస్తిత్యనుగృహ్ణంతు.
బావగారు ఒక్క నిమిషం ఇలా రండి.
ఏమిటండి?
సుముహూర్తమస్తు. అయం ముహూర్తస్తు
ఏమిటి బావగారు?
అదే బావగారు, ముహూర్తం దగ్గర పడింది. ఆ రోజు మనం అనుకున్న యాభై వేలకి ముప్పై వేలు ఇచ్చారు. మిగిలిన ఇరవై వేలు ఇప్పించేస్తే.
యాభై అనుకోవటం ఏమిటండి? ఆ రోజే చెప్పానుగా ముప్పై కంటే ఎక్కువ ఇచ్చుకోలేనని, మీరు ఒప్పుకున్నారుగా.
అప్పటికి ఇవ్వలేరనుకున్నాను, పోనీ పెళ్లి రోజుకైనా సర్దకపోతారని సరే అన్నాను.
అదేం మాట అండి, ముప్పై కంటే ఎక్కువ ఇచ్చుకునే శక్తి లేదని అప్పుడే చెప్పానుగా, మళ్ళీ ఇప్పుడు ఇదే మాట అండి.
అదంతా నాకు అనవసరం. ఆ ఇరవై వేలు ఇస్తే తప్ప ఈ పెళ్లి జరగదు.
సుముహూర్తమస్తు. అయ్యా మంగళసూత్ర ధారణ కానివ్వండి, భజంత్రీలో వాయించండి.
ఆపండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు.
మాంగళ్యం
ఒరే అబ్బాయి, పదరా పోదాం. ఇస్తామన్న డబ్బు ఆకర్షణలో లేదు అనేస్తే నోరు మూసుకుని ఈ పెళ్లి జరగనిచ్చేస్తామనుకుంటున్నాడు జగన్నాథం. పదా పోదాం.
అలా అన్యాయంగా మాట్లాడి నా బిడ్డ బ్రతుకు అల్లరి పాలు చేయకండి. అనుకున్న ముప్పై వేలు మీకు ఇచ్చాను, ఇప్పుడు మరో ఇరవై కావాలంటే నేను ఎక్కడి నుంచి తేగలను?
నువ్వు ఎక్కడి నుంచి తేగలవో నేను చెప్పాలంటావా? అర్థం లేకుండా మాట్లాడుకో.
అది కాదు బావగారు,
బావగారు అని వరుసకెళ్ళి బ్రతిమాలితే కరిగిపోయి సరే అంటానన్నా? ఒరే అబ్బాయి, పదా పోదాం. చిచి, ఇలాంటి చిన్న సంబంధాలు ఒప్పుకోవడం మందిర బుద్ధి తక్కువ.
బావగారు నా బిడ్డ బ్రతుకు అన్యాయం చేయకండి, మా పరువు తీయకండి.
చిచి, వెళ్ళవయ్యా.
బావగారు నా మాట వినండి. బావగారు ఒక్క మాట.
చూశారా బాబు, చూశారా ఏ అన్యాయం? ఆఖరి నిమిషంలో డబ్బు కోసం అబద్ధం ఆడి ఆడపిల్ల జీవితం సర్వనాశనం చేసిపోతున్నారు.
బాధపడకండి, మీతో కొద్దిగా మాట్లాడాలి. ఒక్కసారి ఇలా రండి, రండి. త్రివేణి, ఏ మనసు ఏ మనిషితో ముడిపడుతుందో ఎవరికీ తెలీదు. నీ ఇష్టాయిష్టాలు తెలుసుకోకుండా నీ మెళ్ళో తాళి కట్టాను. ఈ పెళ్లి నీకు అభ్యంతరం కాదుగా?
దిక్కులేని ఓ భక్తురాలి దగ్గరికి దేవుడు హఠాత్తుగా వచ్చి వరమిస్తే అది నిజంగా ఆమె చేసుకున్న అదృష్టం అండి.
త్రివేణి.
అవునండి, పది మందిలోనూ పీటల మీద పెళ్లి చెడిపోయి చావటం తప్ప వేరే దారిలేని నన్ను పెద్ద మనసుతో చేరతీసి తాళి కట్టి మీదాన్ని చేసుకున్నారు. ఒక పేదింటి ఆడపిల్లకి ఇంతకంటే కావాల్సిందే ఉందండి.
త్రివేణి.
ఒరే బుజ్జి, అర్జెంటుగా కాస్త సలక్షణమైన బోణి ఫోటో నొక్కాలరా, లేకపోతే అన్నీ ఇలా రాంగ్ కేసులు వచ్చేట్టున్నాయి.
దండాలు బాబు గారు.
గురుగారు ఏంటి ఎలా అయిపోయారు?
పిల్ల బ్రహ్మాండంగా ఉందిరా, దీన్ని బోణి చేసామంటే బిజినెస్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది.
అది కొట్టు తొడిసే పిల్లండి, మనకు అవసరమని నేనే రమ్మన్నాను.
పిల్ల ఒక్కటిస్తావా? ఇది తెలుగు పని మనిషి కాదా? నేను అడిగిందేమిటి, ఇది ఇచ్చిందేమిటి?
చాలా బాబు, ఇంకోటి ఇమ్మంటారా?
నేను అడిగింది చెంపదెబ్బ కాదు తల్లి, ఒక్క పోజిస్తే కెమెరాతో తీస్తా.
ఏటి నా ఫోటో తీస్తారా? మరి ముందే చెప్పరే, తీసేవాళ్ళుంటే తీయించుకోటాను నాకేటి. పదండి.
అది పడాయి ముందు పద.
ఇంతకు నుంచునే కూర్చున్నా?
నుంచునే.
అదే నాకు ఇష్టం.
రెడీ రెడీ, కదలద్దు, సరిగ్గా నుంచోవాలి. మర్చిపోయా, నీ పేరేంటి?
సుబ్బలక్ష్మండి. అందరు నన్ను సుబ్బు అంటారండి.
సుబ్బు. నువ్వే సబ్బు వాడతావో గాని అద్భుతంగా ఉంది నీ కలరా, నీ కలరు అదిరిపోయేట్టు వస్తుంది నీ ఫోటో. నొక్కేస్తున్నా. ఇస్మాయిల్. One two three. అమ్మయ్య, అయిపోయింది.
అదేటి అప్పుడైపోయిందా?
అదే మన స్పెషాలిటీ, ఒకే ఒక్క నిమిషం.
ఏటో బాబు, నా మట్టుకు నాకు గంట సేపు తీయించుకుంటే కానీ తీయించుకున్నట్టుండదు.
అయితే నా కెమెరా పనికిరాదు నీకు, స్పెషల్ కెమెరా తెప్పించాలి. పద పద.
అయితే గురుగారు రేపు నుంచి పనిలోకి వచ్చామని చెప్పనా?
అది లేకపోతే మనకు అసలు పనే ఉంటుందిరా. సుబ్బు, ఇవాళ నుంచి నువ్వు మా స్టూడియోకి చీఫ్ క్లీనర్వి. నీ జీతం నెలకి వంద, సరేనా?
అట్టాగే బాబు. వత్తా ఎల్లొత్తా,
మళ్ళీ ఎప్పుడు వస్తా?
రేపు పెందలాడి వత్తా.
సుబ్బు, సుబ్బు.
ఏమండి ఏమండి? ఏమిటి స్వామి, అవతల ఏడు కొండల స్వామి కూడా నిద్ర లేచిపోయాడు.
బా,
తమరింకా బద్దకానికి విడాకులు ఇచ్చినట్టు లేదే.
ఈ బద్దకాన్ని ఒక ముద్దుతో కొట్టావంటే ఎగిరిపోతుంది.
సర్లేండి, తొందరగా కాఫీ తాగి స్నానం కానివ్వండి. ఆ ఆ పచారీ షాప్ నుండి కావాల్సిన సామాన్లన్నీ పని మనిషితో తెప్పించేశాను. మీరు వెళ్ళేటప్పుడు అకౌంట్ చూసి డబ్బులు ఇచ్చేయండి. ఇవిగో మీ బట్టలు, త్వరగా స్నానం చేసి తయారవ్వండి. బూట్లు కాస్త నీట్గా ఉంచుకోవాలని తెలియకపోతే ఎలాగండి?
త్రివేణి, నీకెందుకు ఈ పనులన్నీ? పని వాళ్ళకి చెప్పచ్చుగా.
పని వాళ్ళుండేది ఇంటి పనులు చూడ్డానికి, ఇంటాయన పనులు ఇల్లాలే చూడాలి.